నమస్తే, welcome to S eight news. Yeleswaram మండలం ఎర్రవరం పదహారవ నంబర్ జాతీయ రహదారిపై విశాఖపట్నం నుండి రాజమండ్రి వెళ్లే A P three seven B L seven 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 eight number గల కారు ద్విచక్ర వాహనంపై వెళుతున్న వ్యక్తిని బలంగా ఢీకొట్టడంతో అక్కడికి అక్కడే ఆ వ్యక్తి మృతి చెందాడు. ప్రమాదంలో పూర్తిగా పాడైన వాహనాలు వివరాల్లోకి వెళ్తే మృతుడు పెద్దాపురం మండలం గుడివాడ కనపర్తి సూర్యుడు, తండ్రి వీర్రాజు వాసిగా గుర్తించిన ఎస్ఐ సతీష్ కుమార్. నిత్యం ప్రమాదాలకు నిలయంగా మారిన జంక్షన్లను ప్రమాదాలు అరికట్టే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని అక్కడ వారు వాపోతున్నారు.
రాజమండ్రి వెళ్తున్నా.
ఆ!
ఇంకో అల్లుడు పడిపోయాడంట, కుక్కను గుద్దేసి పడిపోయాడంట.
ఓరి యమ్మ!
హాస్పిటల్ నేను ఎక్కడున్నా రౌతులపూడిలో ఉండగా ఫోన్
వెళ్ళి జాగ్రత్త స్లోగా.
రాజు పద, నేను వెళ్తాను మరి.
చేసింది. ఆ? వెళ్ళానా?
ఆ? అక్కడికే నేను.